హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర పద్నాలుగో అధ్యాయంలో దక్షిణ గురించి ఇంకొక విషయం గురించి చెప్తాను. బివి దేవ్ ఠానా నివాసి, ఉద్యోగ విరమణ చెందిన మామల్తదారు, బాబా భక్తుడు. దక్షిణ గురించి ఆయన శ్రీ సాయిలీల మాసపత్రికలో ఈ విధంగా రాశారు. బాబా అందరినీ దక్షిణ అడుగువారు కారు. అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకునేవారు, ఇంకొకప్పుడు నిరాకరించేవారు. బాబా కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండేవారు. బాబా అడిగినచో ఇచ్చేదమను వారి వద్ద బాబా పుచ్చుకునేవారు కాదు. తమ ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దాన్ని ముట్టేవారు కాదు. ఎవరైనా దక్షిణ తమ ముందుంచినచో దాన్ని తిరిగి తీసుకొని పొమ్మని చెప్పేవారు. బాబా అడిగే దక్షిణ పెద్ద మొత్తములు కానీ చిన్న మొత్తములు కానీ భక్తుల కోరికలు, భావము, వసతి బట్టి ఉండును. స్త్రీలు, పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడిగేవారు. వారు అందరూ ధనికులను కానీ అందరూ బీదలను కానీ దక్షిణ అడగలేదు. తాము అడిగినను దక్షిణ ఇయ్యని వారిపై బాబా కోపించలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినా తెచ్చిన వారు దాన్ని మరిచినప్పుడు వారికి దాన్ని గూర్చి జ్ఞప్తికి తెచ్చి ఆ దక్షిణ పుచ్చుకునేవారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకోమనేవారు. దీనివల్ల భక్తునికి మిక్కిలి ప్రయోజనం కనిపించేది. అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చిన సో కావలసిన దాన్నే ఉంచుకొని మిగతా దాన్ని తిరిగి ఇచ్చివేసేవారు. ఒక్కొక్కప్పుడు భక్తులను కొనిన దానికంటే ఒక్కొక్కప్పుడు భక్తులు అనుకున్న దానికంటే ఎక్కువగా ఇవ్వమనేవారు. లేదన్నచో ఎవరి వద్దైనా బదులు పుచ్చుకొని కానీ అడిగి తీసుకొని కానీ ఇవ్వమనేవారు. కొందరి వద్ద నుంచి ఒకే రోజు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరేవారు. దక్షిణ రూపంగా వసూలైన డబ్బు నుంచి బాబా కొంచెం మాత్రమే చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టేవారు. మిగతా దాన్నంతా బీదలకు దానం చేసేవారు. యాభై రూపాయలు మొదలు ఒక రూపాయి వరకు ఒక్కొక్కరికి నిత్యం దానం చేసేవారు. షిరిడీ సంస్థానంలో ఉన్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాతో భక్తులు తెచ్చి ఇచ్చారు. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా తిట్టేవారు. నానాసాహెబ్ చాందోర్కర్తో తన ఆస్తి అంతా ఒక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కఫిని, ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే అని, అయినప్పటికీ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని అనేవారు. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు. మొదటిది స్త్రీ, రెండవది ధనము.
షిరిడీలో బాబా రెండు సంస్థలు నిర్మించారు. అందులో ఒకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టారో పరీక్షించటానికి బాబా వీటిని నియమించారు. భక్తులు రాగానే దక్షిణ అడిగి పుచ్చుకొని బడికి పంపుచుండేది. అంటే రాధాకృష్ణ మా ఇంటికి పంపేవారు. ఈ రెండు పరీక్షలకు తట్టుకున్నచో, అనగా కనకమందు కాంతయందు అభిమానం పోయిందని నిరూపించినప్పుడే బాబా దయవల్ల ఆశీర్వాదం వల్ల వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమొకట దృఢపడుచుండెను. భగవద్గీతలోను ఉపనిషత్తుల్లోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునికి ఇచ్చిన దానము ఆ దాత యొక్క యోగక్షేమాలకు అధికంగా తోడ్పడునని ఉన్నది. షిరిడీ కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవం సాయిబాబా కన్నా మిన్న ఎవరు? పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణమైంది. అయితే ఫ్రెండ్స్, నేను కొన్ని కొన్ని అధ్యాయాల్లో ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఒకే అధ్యాయంలో చెప్తే మీరు చూడటానికి బోర్ కొడుతుంది కాబట్టి ముఖ్యమైన ముఖ్యమైన విషయాలు చిన్న చిన్న వీడియోల్లో చెప్తున్నాను. ఇవి చూడండి, చూసి నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.